పేద విద్యార్థులకు పెట్టే ఆహారాన్ని తిని రుచి చూసిన మంత్రి ఎన్.ఎం.డి ఫరూక్ నంద్యాల నియోజకవర్గంలోని బాండాన్ తాండా ప్రాంతంలో నిర్వహించిన తొలి అడుగు కార్యక్రమంలో ప్రజలను కలుసుకొని వారి సమస్యలను తెలుసుకొని ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరించి ప్రజల బాగోగులను అడిగి తెలుసుకున్న రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్.ఎం.డి ఫరూక్. మంత్రికి ఘన స్వాగతం పలికిన గిరిజన మహిళలు, గ్రామ టీడీపీ నాయకుడు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ స్వామి నాయక్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Markfed director Tatireddy Tulasireddy, Nandyal market yard chairman Guntupalli Haribabu, T D P మండల కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి, కొట్టాల శివనాగిరెడ్డి, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఇతర అధికారులు, టీడీపీ సీనియర్ నాయకుడు మిద్దె హుస్సేన్, యువ నాయకుడు రాజేష్ అలియాస్ బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
రావాలా సచివాలయం వాళ్ళు?
ఫోటోలు కొట్టారు ఇక్కడ సచివాలయం ఎవరు? సచివాలయం అడ్మినా? బాగుంటాయి కదా రైస్, అంతా మంచిగా ఉండే.
పైన పెట్టుకోండి గడ్డ.
వద్దు మాకు ఏమొద్దు. ఎంతమందికి ఆడ పెడతావు? నా మా మా అమ్మ
టేస్ట్ అయింది సార్. ఊరు సార్ మాకు వచ్చేమ్మా వద్దు చాలు.
అరే సరే ఇక్కడ ఊరు చచ్చిపోయినా ఎవరంటావు? చిక్కీలు వస్తున్నాయా? ఏం చేస్తావు? మీరదే చిక్కీలు లేరా? చిక్కీలు వస్తున్నాయి మీకు? చిక్స్ చిక్కి చిక్కీ
చిక్కీలు ఇస్తున్నాం. ఈరోజు సప్లై అవ్వలేదు సార్.
ఈరోజు రాలేదంటాడమ్మా.
అవును సార్, ఎగ్స్ రోజు ఫోన్ చేస్తున్నాం, రావట్లేదు.
ఎందుకు? ఎగ్స్ కూడా రావడం లేదా?
ఎగ్స్ చిక్కీస్ రెండు రావట్లేదు. ఈ వీక్ అంతా రాలేదు.
ఈ రోజు ఇప్పుడు ఈ రోజు కూడా ఫోన్ చేసి కూడా పంపిస్తా పంపిస్తా అన్నారు సార్, పంపి.
ఈరోజు ఉదయం చేసిన.
ఎగ్స్ సప్లై లేదు. డిస్ట్రిక్ట్ అంతా ప్రాబ్లం. ఏమని ఏయ్, దూరం పెట్టుకో. దేవుడు ఇంత అయితే నేర్పుతున్నావు అంటే ఇట్లే వేసేది. ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ రాస్తేనే వస్తాయి, లేకపోతే రావు, తక్కువ వస్తాయి. కేసులు కలిసిపోయింది జర. నేను చూపిస్తాను. నందిరెడ్డి కొడుకు ఏమైనా జయప్రకాష్ తిను మేడం తినిపి.
మనిషా.
Water bottle.
టిఫిన్ తినిపించి నాకు భోజనం వచ్చేవాడు. అది ఎక్కువ రాలే.
సార్ అయిపోయినాయి రాలే సార్.
ఏమయ్యా పందిగా చిక్కీ రాలే. కారణం కారణం ఏమి కనుక్కో, వాళ్ళు కూడా రాస్తారు పెద్ద ఎత్తున.
సార్ అడిగేటువంటి చెప్పు మాడా వచ్చినా రావడం లేదా?
సార్ వస్తున్నాయి సార్, నిన్నటి గుడ్డు ఒకటి రాలేదు సార్.
వారం రోజులు అంటే అమ్మ బాబు
రెండు రోజులు అక్కడ అంగన్వాడీ కాడ తెచ్చుకొని నిన్న పెట్టినాం సార్.
మీ కాడ రాలే కదమ్మా, మీకు రాలే.
రాలే సార్.
అంగన్వాడీ దగ్గర తెచ్చుకున్నావా?
అవును సార్.
బయట వాళ్ళ దగ్గర తెచ్చుకోవడం కాదు నేను చెప్పేది.
సరే సార్,
ఎందుకు ఎందుకు రాలేదని కావాలా? వారం పది రోజుల నుంచి రాలేదంటే ఇప్పుడు చెప్పాలి కదా, ఊర్లో ఉన్న నాయకాన్ని చెప్పాలి కదా, చెప్పాలి కదా.
చెప్తాలే.
చెప్పాలి కదమ్మా.
చెప్పకుండా ఎట్లమ్మా? మంచిగా ఉంది. నువ్వు అడిగినావా?
నా ప్లీజ్ అన్న, ఏం కాకు,
నూరు మంది ఆడవాళ్ళు తీసుకొస్తుంది చూసారు మన త్రిలింగాకు వ్యతిరేకంగా.
నువ్వు లేమ్మా, నువ్వు లేమ్మా.
నీ పేరేమ్మా?
వస్తుందా సార్?
మన పేరు దగ్గర ఉండాలి కదా భోజనము. భోజనం పెడితే మరి ఏం చదివినావు?
అంతా స్వామి నాకు సెలవునే సార్.
ఏం చదివినావు?
Tenth class sir.
నాయకు నువ్వే కావాలని వేసుకుంటే పాపం నాయకు
స్వామి నాకు సెలవు నేను
చూడు మరి
ఆయన సెలవునే సార్. స్కూల్లో బాగు చేరడం కానీ ఏదైనా చేయడం అంతా స్వామి నాయకుడే సార్. ఇక్కడ
గుడ్డు రావడం లేదు చెప్పాలి కదా స్వామి నాయకు.
స్వామి నాయకే సార్ అంతా. ఇక్కడ ఏదైనా ఇంకా స్వామి నాయకులు అడగాలి సార్.
ఎందుకు రావడం లేదు అడగ అడగాలి కదా.
స్వామి నాయకుడు ఇచ్చేయాలి గుడ్లు
ఇచ్చినట్టుంది కదా అమ్మాయి.
మాకు. దయచేసి అది ఒక్కటి చేయండి సార్, ఇంకా ఏం లేదు మాకు. స్వామి నాయకుడు సర్పంచ్ పెట్టండి సార్ మాకు అంతే, సపరేట్ చేసి.
తినని. టిఫిన్ చేయలే, చేయండి నేను.
తెలియదు సార్.
సార్ కొద్దిగా పెట్టుకున్నా సార్.
అంటావా?